నాలుగు వేలు లేవు, నాలుగు కుత్తలు లేవు. నేటికి అంత ఆడోళ్ళంతా ఆగం కాదనే సాగుతాను కా పిడి బస్సు కదా.
ఇప్పుడైతే గవర్నమెంట్ అయితే ఇప్పుడు ఇది మంచిగానే ఉన్నాయి పరిపాలన, కానీ కొంచెం
పరస పాలన ఇలా మంచి లేవు. కాంగ్రెస్ కేసీఆర్ మంచి ఉండే.
కేసీఆర్ ఇంకా సగం వేసినా సగం వేయలే, కోడి పడ్డది.
ఎవరు?
టీఆర్ఎస్ లేకపోతే మోడీ రావాలి.
రేవంత్ రెడ్డి మంచిగా చేస్తుండా?
ఇప్పుడు మంచిగానే ఇస్తున్నాడు కదా, రైతు బంధు చేస్తున్నాడు. పదిహేను ఉన్నాడు, ఏం పని చేసిండు?
ఎట్లా తాగమగే ఉన్నది అది. సరిగా కరెంటు లేవు, పది సార్లు కరెంటు పోతున్నది, మోటార్ కాలిపోతున్నది.
ఢిల్లీకి పోయిండు, ఆ రాహుల్ గాంధీతో మాట్లాడేసిండు.
కేసీఆర్ పాలనకు ఈయన ఇప్పుడు రేవంత్ రెడ్డి ఎవరు బాగా చేసారు?
ఆకాశంకు నెక్స్ట్ ముఖ్యమంత్రి CM
ఎవరు వస్తారు?
రేవంత్ రెడ్డి మాట్లాడే మాటలేనా? లాగులు తీసి తొండలు దొరకూడదామన్నాడు ఒకప్పుడు.
ఇప్పుడు వేస్తున్నా, గంటలో వేస్తున్నా, రెండు గంటలు వేస్తున్నా అంటున్నాడు, కానీ ఒక్కటి కూడా పాస్ కాకచ్చింది.
పన్నెండు గంటల రాత్రి నుంచి టంగ్ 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 అని పడ్డదాయి అన్నారు, ఇప్పటిదాకా రూపాయలు.
ఏం పేరమ్మా? ఎట్లా ఉంది కాంగ్రెస్ పాలన?
ఏం
లేడీస్ కు పింఛన్ నాలుగు వేలు అన్నాడు కదా మరి?
నాలుగు వేలు నాలుగు వేలు లేవు, నాలుగు కుత్తలు లేవు. అదే రెండు వేలు దిక్కు కేసీఆర్ ఇచ్చింది.
ఆయన మంచిగా చేసిండా, ఈయన మంచిగా చేస్తుండా?
కేసీఆర్ చేసిండు.
కేసీఆర్ మంచిగా చేసిండా?
ఆగుల పోనేటికి అంత ఆడోళ్ళంతా ఆగం కాదనే సాగుతాను కా పిడి బస్సు కదా.
ఎట్లా మరి కేసీఆర్ మంచిగా చేసిండా, ఈయన మంచిగా చేస్తుండా?
కేసీఆర్ మంచిగా చేసిండు, లేని వాళ్ళకి ఇంత అన్నం పెట్టింది. ఒక రైతు బంధు లేదు, ఆ రుణమాఫీ లేదు, రెండు లక్షలు రుణమాఫీ కూడా సగం మంది చేసింది, చేయలేదు. ఏమున్నది? పింఛను ఇస్తామన్నారు, రెండు వందల నాలుగు వేల పింఛను ఇస్తలేడు, రెండు వేలన్నర పింఛను ఆడోళ్ళకన్నారు, అది లేదు.
నాలుగు వేలు పింఛను, ఇప్పుడు కొత్తగా వచ్చిన కాంగ్రెస్ గవర్నమెంట్ కు ఇంత ముందు టిఆర్ఎస్ గవర్నమెంట్ కు డిఫరెన్స్ ఏం కనబడుతుంది?
ఇప్పుడైతే గవర్నమెంట్ అయితే ఇప్పుడు ఇది మంచిగానే ఉన్నాయి పరిపాలన, కానీ కొంచెం చెప్తున్నా బాగా ఇప్పుడు గవర్నమెంట్ ఇప్పుడు బాగా నష్టపోతున్నారు. ముందు కేసీఆర్ మంచి అంటున్నారు, ఒక్కళ్ళు ఒకటి అంటారు. ఈ ప్రభుత్వం నాలుగు వేలు ఇస్తున్నాడు, ఇయ్యలేడు, ఇట్లా ఇట్లా అవ్వద్దాం అంటున్నారు కదా. మరి ఇప్పుడు అదే నాలుగు వేలు ఇస్తామంటే జనాలు కూడా నమ్ముతున్నారు కదా. ఇప్పుడు ఆడలకు పిరి బస్సు పెడితే మొగళ్ళకు లేని ఇబ్బంది అవుతుంది కదా. అదే మరి అదే కొంతమందికి మొగలకు సాయం చేస్తే మంచిగా ఉంటుంది కదా.
ఇప్పుడు కొత్తగా కాంగ్రెస్ గవర్నమెంట్ వచ్చింది కదా, ఎట్లా ఉంది పాలన? ఎట్లా ఉంది రేవంత్ రెడ్డి?
ఏం మంచి లేవు ఇక. ఇదివరదాకా రైతు బంధు ఇవ్వాలి, బుడమట్ల ఒక్క పారి కూడా ఇవ్వాలి. ఇంకా మళ్ళీ రుణమాఫీ అయినోళ్ళకు అయినాయి, లేని వాళ్ళకు ఇంకా ముప్పై వేలు ఉంచి ఇక లక్ష రెండు లక్షల దాకా అట్లనే ఉన్నాయి ఇక. పరస పాలన ఇలా మంచి లేవు. కాంగ్రెస్ కేసీఆర్ మంచి ఉండే.
ఏం పేరు కాకా?
ఆడే భీమ్జీ.
ఎట్లా ఉంది కాంగ్రెస్ పాలన?
ఏం మంచిగా లేదు. ఇప్పుడు ఆయన కేసీఆర్ ఉండే, కేసీఆర్ ఇంకా వేయలే, కొందరికి వేసినాడు వేయలే కేసీఆర్, మాకైతే రాలే కేసీఆర్. ఇప్పుడు ఈయన ఇంకా వేయలే. ఇప్పుడు మోడీ పైసలు కాదా ఖరాబ్ లోన్ల ఆన్లైన్ కట్టు చేసుకున్నారు.
ఇప్పుడు రుణమా పడ్డదా? రుణమా పయిందా?
కాలే.
కాలేదా? రైతు బంధు, రైతు భరోసా,
రైతు భరోసా లేదు, ఏం లేదు, ఏం లేదు.
ఎట్లా అనిపిస్తుంది కేసీఆర్ కు ఈయనకు?
కేసీఆర్ ఇంకా సగం వేసినా సగం వేయలే, కోడి పడ్డది.
ఎవరు మంచిగా చేసారు మరి? ఎవరు?
కేసీఆర్ పోపు, వ్యవసాయాలు కేసీఆర్ పోపు.
రైతు భరోసా వస్తాయన్న నమ్మకం ఉందా?
నాకు భరోసా లేదు, భరోసా లేదు.
భరోసా లేదు, నెక్స్ట్ వస్తుందా మరి కాంగ్రెస్ మళ్ళా? కాంగ్రెస్ మళ్ళా వస్తుందా నెక్స్ట్?
టిఆర్ఎస్ లేకపోతే మోడీ రావాలా.
మోడీ. కాంగ్రెస్ గవర్నమెంట్ ఇంతకుముందు టీఆర్ఎస్ గవర్నమెంట్ ఉండే కదా, ఇప్పుడు కాంగ్రెస్ గవర్నమెంట్ మంచి అనిపిస్తుందా, టీఆర్ఎస్ గవర్నమెంట్ మంచి అనిపిస్తుందా?
పదిహేను ఉన్నాడు, ఏం పని చేసింది? ఇప్పుడు ఉన్నోడికే రైతు బంధు గుర్తులు జనాలకి ఇప్పుడు మంచిగా పని చేస్తుంది.
రేవంత్ రెడ్డి రేవంత్ రెడ్డి మంచిగా చేస్తుండా?
ఇప్పుడు మంచిగానే ఇస్తున్నాడు కదా. ఇప్పుడు రైతు బంధు చేస్తున్నాడు, రైతు బంధు చేస్తాడట. వేయకపోతే మరి వస్తాడా? మరి రాడు. ఇప్పుడు కేసీఆర్ పదిహేను ఉన్నాడు, ఏం పని చేసిండు? ఇంకో పని చేసిన పడితే పెద్ద చెట్టు మీద కూకుంటారు, ఏం పని చేయాలి కదా. మర్ర నేను అత్త నేను వాడిపోతుంది అన్ని తీరు చేస్తే మర్ర తినని అత్తడు. మరి పని మంచిగా దిద్దుతేనే కదా వచ్చేది. సీటు మీద పోయి ఇప్పుడు ఎమ్మెల్యే ఏంది ఎంపీ చేస్తే నడుస్తుంది. చిన్న పని చేసి పెద్ద పని చేస్తేనే సీటు దొరుకుతుంది.
మొత్తానికి రేవంత్ రెడ్డి మంచిగా చేస్తుండు, అన్ని అన్ని పనులు చేస్తుండు, బాగానే చేస్తుండు.
అన్ని చేస్తున్నాడు. పని చేస్తేనే కదా మరి ఇంకో పెద్ద సీట్ వచ్చేది.
నెక్స్ట్
ఇక బుల్కు బుల్కు గీరి గిన్నె తిప్పితే నడుస్తుంది.
ఎట్లా ఆగమాగం ఉన్నది అది.
ఎట్లా ఇప్పుడు అంటే కేసీఆర్ కేసీఆర్ మంచిగా చేసిండా, రేవంత్ రెడ్డి మంచిగా చేస్తుండా?
ఏ కేసీఆర్ చేసిందా? కేసీఆర్ చేసి మంచి మంచి చేసిండు,
ఆయన మంచిగా చేసిండా?
ఏంది అది అన్ని కేసీఆర్ మంచి చేసిండే, కేసీఆర్ ఏం చేసిన ఓటు మన రుణమాఫీ ఒక్కొక్కకు మాఫీ, ఒక్కొక్కకు మాఫీ లేదు. రెండు ఎకరాల కేసిండు, మూడు ఎకరాల కేసిండు,
ఒక్కటి కూడా లేదు. రైతు బంధు కూడా లేదు, రైతు బంధు కూడా లేదు, రుణమాఫీ లేదు, నాలుగు వేలు పింఛన్ చేస్తామని పింఛన్ లేదు, తులం బంగారం లేదు, అన్ని బోకస్ మాటలు. అది ఏమి చేయరు, అది ఏం కాదు, ఏమి కాదు. ఆ సిలిండర్ బుడ్డి అంటున్నాం, సిలిండర్ బుడ్డి కొందరికి వచ్చినాయి, కొందరికి రాలే. అది కరెంటు మాఫీ కొందరికి ఇచ్చిండుకు, కొందరికి ఇయ్యలే. అన్ని చేసినాం, కేసీఆర్ అయ్యా మా రైతులకు మాత్రం, రైతులకంటే మాకు ఒక తండ్రి లెక్క ఆయన.
కేసీఆర్ మంచిగా
పది సంవత్సరాలు మేము చూసినాము, పాలన మంచిగా ఉన్నది. ఈ లంగా వచ్చిండు, బర్బాత్ ఉన్నది, మాకు ఏం లేకుండా ఉన్నాము. సరిగా కరెంటు లేవు, పది సార్లు కరెంటు పోతున్నది, మోటార్ కాలిపోతున్నది, మళ్ళా ఏమో నీళ్లు లేకుండా అయిపోతున్నాము. ఏమని మా బాధ, రైతుల బాధ అయితే ఎవ్వరికి చెప్పకుండా అయిపోయింది అయ్యా.
ఇప్పుడు
ఎట్లా ఉంది కాంగ్రెస్ పాలన?
కాంగ్రెస్ పాలన బాగా చెత్త. కాంగ్రెస్ పాలన, టీఆర్ఎస్ పాలన మంచిది.
రైతు బంధు కానీ, రైతు భరోసా రుణమాఫీ కానీ
ఏం చేయలేడు అన్న.
రాలేదు, ఏది రాలేదు, ఎట్లా అనిపిస్తుంది మరి కేసీఆర్ కు రేవంత్ రెడ్డికి తేడా?
ఏది రాలే. కేసీఆర్ బాగా మంచి మనిషి,
అన్ని బాగా చేసిండు.
రైతులకు ముంచి తినేటోడు కాంగ్రెస్ ప్రభుత్వం.
చివరిగా ఏం చెప్తారు కాంగ్రెస్ గవర్నమెంట్?
కాంగ్రెస్ గవర్నమెంట్ మనకు అవసరమే లేదన్న, టీఆర్ఎస్ కావాలి మాకు, కేసీఆర్ కావాలి మళ్ళీ.
ఏం పేరు అన్న?
నా పేరు గంగాధర్, డాక్టర్.
ఎట్లా ఉంది కాంగ్రెస్ పాలన?
నాలుగు ఎకరాల భూమి ఉంది.
ఎట్లా ఉంది
కాంగ్రెస్ పాలన? అట్టర్ అట్టర్ ఫ్లాప్ అయిపోయింది. కాంగ్రెస్ ని యాభై సంవత్సరాల దాకా బుంద పెడతారు రైతులు. వృద్ధాప్య పెన్షన్లని, వితంతు పెన్షన్లని, తర్వాత కొత్త పెన్షన్లు ఇస్తామని చెప్పేసి వికలాంగులకు ఆరు వేల రూపాయలు, మిగతా పెన్షన్లు నాలుగు వేల రూపాయలు ఇస్తామని చెప్పి ఇప్పటిదాకా సంవత్సరంన్నర పరిపాలన అవుతుంది రేవంత్ రెడ్డిది. ఇప్పటి వరకు ఒక్క హామీని సుఖ అమలు చేయలేదు. ఉచిత గ్యాస్ అని చెప్పిండు, ఉచిత గ్యాస్కు కలెక్షన్, ఉచిత గ్యాస్కు సబ్సిడీ లేదు. ప్రతి మహిళకు రెండు వేల ఐదు వందల రూపాయలు రేషన్ కార్డు ఉన్న మహిళకు ఇస్తానని చెప్పిండు, అది సుఖ ఇప్పుడు ఇంతవరకు లేదు. కళ్యాణ లక్ష్మి లక్ష రూపాయలు తులం బంగారము అది ఇంతవరకు లేదు. రైతు రుణమాఫీ అన్నాడు, రైతు రుణమాఫీ ఈసారి మూడోసారి రైతు బంధు ఎగదంగి ట్వంటీ ఫైవ్ పర్సెంట్ రైతులకు రెండు లక్షల లోపున్నోళ్లకు లక్ష యాభై వేలు, లక్ష ఇరవై, లక్ష ముప్పై ఉన్నోళ్లకు రుణమాఫీ చేసిండు. రెండు లక్షల పై పైన ఉన్నోళ్లకు ఒక్కళ్ళకి ఇంకా వేయలేడు. ఇది కరెక్ట్ పరిపాలన కాదు, ఇది నియంతృత్వ పాలన. ప్రజల్ని మోసం చేసి అధికారంలో అధికారం చేపట్టడం కోసము బూటప బూటకపు హామీలు ఇచ్చి ప్రజల్ని మోసం చేసి అధికార పీఠాన్ని ఎక్కిండు. ఇది అధికార పీఠం ఎన్ని రోజులు సుఖ ఆగదు, ప్రజల తిరుగుబాటు ఇష్టమవుతుంది. ఇప్పుడు వచ్చే జూన్ జూలై స్థానిక సంస్థల ఎన్నికల్లో ఓటమి పాలైపోతాడు.
స్థానిక సంస్థల ఎన్నికలు
ఇప్పుడు ఎమ్మెల్సీ ఎలక్షన్లలో ఆల్రెడీ ఓటమి పాలైపోయిండు. స్థానిక సంస్థల ఎన్నికల సుఖ ఓటమి పాలవుతాడు. తర్వాత ఈ మురుగు జూన్ జూలై నెలలో రైతు బంధు వేయకపోతే కాంగ్రెస్ పార్టీ ఎమ్మెల్యేలు అలా కార్యకర్తలు జెండాలు పట్టుకుని ఊళ్ళకత్తే దెబ్బలు తినే పరిస్థితి మాత్రం పక్కా కనిపిస్తుంది.
రైతు బంధు వేస్తాడని నమ్మకం ఉందా?
అది నమ్మకం లేదు. రై- రైతు బంధు వాళ్ళు చెప్పేసిండు, ఆల్రెడీ ఢిల్లీకి పోయిండు, ఆ రాహుల్ గాంధీతో మాట్లాడేసిండు. ఆరు హామీలు సాధ్యం కావని చెప్పినప్పుడే మాకు పరిస్థితి అర్థమైపోయింది. ఈ ఐదు సంవత్సరాలు ఐదు సంవత్సరాలు ఈ రేవంత్ రెడ్డి గారిని మతి మనుషుడే, ఇది పరిపాలన మతి మనుషుడే.
కేసీఆర్ గారికి రేవంత్ రెడ్డి గారికి ఏం తేడా ఉంది? ఏం తేడా కనిపిస్తుంది పాలన విషయంలో?
కేసీఆర్ పనుల విషయంలో కేసీఆర్ చాలా చాలా మంచి వ్యక్తి. రైతుల గోస ఏంటిది, బాధ ఏంటిది అన్నీ తెలుసుకున్నాడు. తెలుసుకున్న తర్వాత ఇచ్చిన హామీలను అమలు చేసిండు. ఎన్నికల మేనిఫెస్టోలో పెట్టని సుఖ కొన్ని అమలు చేసిండు. ఇది ఎన్నికల మేనిఫెస్టోలో పెట్టుకొని ప్రజల్ని మోసం చేసి ఇడు అధికార పీఠాన్ని అధికార పీఠాన్ని ఎక్కింది. కానీ ఇది ఎంత ఎన్ని రోజులకు ఇది శాశ్వతం కాదు. యాభై సంవత్సరాల దాకా కాంగ్రెస్ పార్టీ జెండా ఉండదు తెలంగాణలో. కాంగ్రెస్ పార్టీ అని పేరు చెప్తే ఈ బలగే కాలం వస్తుంది.
పెన్షన్ నాలుగు వేలు అన్నాడు, పెన్షన్ కూడా అయితే అది జాడడం లేదు, పత్తలేదు. అది రైతు భరోసా అన్నాడు, ఇంతవరకు రైతు భరోసా లేదు. రుణమాఫీ అన్నాడు, రుణమాఫీ ట్వంటీ ఫైవ్ పర్సెంటే ఆయన మాఫీ చేసిండు. నలభై వేల కోట్లు అన్నాడు, అందుకెళ్ళి ఇరవై ఒక్క వేల కోట్లే మాఫీ చేసిండు. మరి ప్రతి పాస్బుక్ మరి మాఫీ చేస్తామన్నాడు, ఇంతవరకు దాని మీద ఏం లేదు. నాలుగో విడత అన్నాడు, ఐదో విడత అన్నాడు, ఏ విడతలు కూడా ఎవరు కూడా దాంట్లో మాఫీ అనేది రాలేదు. దాంట్లోకెళ్ళి ఇరవై ఇరవై ఒక్క వేల కోట్లు మాఫీ చేసిండు. మిగతా పంతొమ్మిది వేల కోట్లు ఇంకా మాఫీ చేసిండు, ఇంతవరకు కూడా మాఫీ చేస్తలేరు, దాని మీద ఏం మాట్లాడతలేరు. మరి అది రెండు వేల ఐదు వందల రూపాయలు ప్రతి మహిళకి ఇస్తామన్నాడు, అదైతే పత్తలేదు ఇంతవరకు కూడా దాన్ని దాన్ని మాట్లాడలేదు, దాన్ని ఏం మాట్లాడలేదు. మరి ఫ్రీ బస్ అన్నాడు, ఫ్రీ బస్ కూడా ఏం జరుగుతుందో మనం అందరం కూడా చూస్తున్నాం. మొగోళ్ళు సీట్ ఇవ్వకుండా ఆడోళ్ళు వాళ్ళు వాళ్ళే కొట్లాడుకొని ఫ్రీ బస్ అని దాని మీద కూడా అది మహిళలకు మంచిగా అనుకుంటున్నా, ఏం మరి చూడడానికి అయితే మంచిగా కనబడతలేదు. అది రుణమాఫీ అయితే చేసిండు, మరి రైతు భరోసా అయితే అంటున్నాడు, కానీ ఇది వరకు కూడా మరి అది గ్యారంటీ లేదు. మరి ఎవరు కూడా దాన్ని కూడా నమ్మకం కూడా పడతలేరు, ఆయన మీద నమ్మకం కోల్పోయింది. మరి వచ్చే స్థానిక సంస్థలలో వాళ్ళ గుణపాఠం చెప్పాలని కూడా దాన్ని హెచ్చరిస్తున్నాం. నేను కూడా ఒక రైతు నాయకుని, స్వయం కృషి సంఘం నుంచి నేను ప్రెసిడెంట్ ఉన్నా, నేను రైతు సంఘం నుంచి కూడా దాన్ని హెచ్చరిస్తున్నాను. దాంట్లో
అయితే కొన్ని చోట్ల రైతు రైతు భరోసా వస్తుంది అంటారు కొన్ని గ్రామాలలో.
అవును.
అయితే మీకు ఎట్లా అనిపిస్తుంది, నమ్మకం ఉందా పడతాయని?
ఏం నమ్మకం ఉన్నది? అది ఎంపిక గ్రా మండలి ఎంపిక చేసిండు నీకు కాన్స్టిట్యున్సీలో కొన్ని గ్రామాలు మరి పడతాయి అంటున్నారు, కానీ ఎవరు కూడా దాన్ని నమ్మకం అయితే పడతలేరు దాని మీద అయితే
నమ్మకం అనిపిస్తలేదు,
నమ్మకం అనిపిస్తలేదు.
అన్న ఏం పేరు అన్న?
నా పేరు వెంకటేశ్వర్.
ఎట్లా ఉంది కాంగ్రెస్ పాలన?
కాంగ్రెస్ పాలన మూడు పూలు ఆరు కాయలు లెక్క ఉన్నది. రైతులంతా సర్వనాశనం అయిపోయారు. రెండవది ఏంటంటే కరెంటు ఒకప్పుడు బావుల కాడ వండుకుంటుంది, ఎప్పుడు వస్తుందా అని ఎదురు చూస్తున్నాం. ఇప్పుడు కూడా అదే పరిస్థితి వచ్చింది. నాకు కూడా ఒక పది ఎకరాలు ఉన్నది. కరెంటు పదకొండు గంటలకు తీసేది ఇప్పుడు పన్నెండు గంటలకు వరకు తీసేది. ఐదు గంటల నుంచి పన్నెండు గంటలకు తీస్తుంది. పొద్దున ఆరు నుంచి ఏడు ఎనిమిది మధ్యలో తీసేస్తుంది. అంటే ముందట రోజులు తీసుకొచ్చిండు కరెంట్ విషయంలో. ఇక పాలన విషయానికి అయితే గ్యారెంటీలలోనైతే ఏది గ్యారెంటీ లేదు. గ్యారెంటీ అనేదాంట్లో గ్యారెంటీ లేకుండా పోయింది. ఎందుకంటే అవన్నీ సాధ్యం కాని హామీలు కాబట్టి అవి చేయలేవుడు, అవి రాలేవు. నాకు దగ్గరికి వచ్చిన దీంట్లో ఒక కొంతమందికి రేషన్ కార్డులు వచ్చినాయి, అంత మట్టుకు అది కూడా పూర్తిగా ఇంకా నడుస్తలేదు. అది కేంద్ర ప్రభుత్వం పథకం కాబట్టి వీళ్ళు ఇచ్చేది ఏం లేదు, ఓన్లీ ఆట పెట్టేదే ఉన్నది కాబట్టి అట్లా నడుస్తుంది.
రుణమాఫీ ఎంతవరకు వచ్చింది?
రుణమాఫీ మా ఊర్లో ఒక టెన్ పర్సెంట్ కూడా కాలేదు ఇంతవరకు.
రైతు బంధు
రైతు బంధు త్రీ ఎకర్ అన్నారు, ఆ త్రీ ఎకర్లో ఉన్న వాళ్ళకు వచ్చింది కొంతమందికి. ఇంకా మిగతా ఇలా అసెంబ్లీ సమావేశాల్లో చూసిన లాస్ట్ ముప్పై ఒకటి వరకు వేస్తా అంటున్నాడు. అది ఎంతవరకు సాధ్యాలు సాధ్యాలో మనకు తెలియదు. కానీ రేవంత్ రెడ్డి మాట్లాడితే అందంగా ఉంటుందని నాకు తెలుసు. అది ఇంకా అందంగా సీఎం హెడ్ నుంచి అందంగా మాట్లాడుతున్నాడు. కానీ అది ప్రజలల్లో లేదు, ప్రజలలో వ్యతిరేకత చాలా ఎక్కువ ఉంది.
కేసీఆర్ గారి పాలనకు రేవంత్ రెడ్డి పాలనకు ఎట్లా అయితే ఏం తేడా కనిపిస్తుంది?
కేసీఆర్ పాలు వెండి బారే లెక్క, ఏమంటారు గుద్ద మీదనే దున్నపోతు లెక్క, మాటలతో తీయగుంటుంది, కడుపులో మాత్రం కత్తులు ఉన్నట్టు ఉంటుంది. కాంగ్రెస్ పాలన ఎక్కడ నెగ్గింది కాదు, ఎక్కడ మళ్ళీ వచ్చేది కూడా కాదు.
ఓకే, పాలన ఎట్లా ఉంది?
కాంగ్రెస్ జోలే తీయకుండా ఆ కాంగ్రెస్ జోలు తీస్తే గలీజ్ అనిపిస్తున్నది.
ఇట్లా రుణమాఫీ కానీ రైతు బంధు
రుణమాఫీ ట్వంటీ ఫైవ్ పర్సెంట్ కూడా రాలే, ట్వంటీ ఫైవ్ పర్సెంట్ కూడా రుణమాఫీ రాలే. అసలు ఆ కాంగ్రెస్కి వేసుడు వేసినోడు బేవకూఫ్.
మూడు ఎకరాలకు మూడు ఎకరాలకు పడ్డది కదా,
మూడు ఎకరాలకు అది ఒక సెవెంటీ ఫైవ్ పర్సెంట్ మందికి అవి పడ్డాయి.
ఎట్లా మరి వేస్తాడని నమ్మకం ఉందా?
ఏమో భగవంతుడికి గుర్తు వేస్తాడనేది ఖచ్చితంగా నమ్మకం అయితే లేదు, ఖచ్చితంగా లేదు నమ్మకం అయితే.
గతంలో కేసీఆర్ పాలనకు ఈయన ఇప్పుడు రేవంత్
భూమికి ఆకాశంకు పరాకు
ఎవరు బాగా చేశారు?
కేసీఆర్. కేసీఆర్ బాగా చేసిండు. అరే ప్రతి రైతులకు అది హండ్రెడ్ పర్సెంట్ మేలు చేసిండు. ఇప్పుడు మన భూముల వాల్యూ మన భూముల వాల్యూ పెరుగుతున్న కారణం ఆయన్నే. రైతు బంధు లేకపోతే మన భూములు నోటు కాంటుండే.
ఇప్పుడు ఫ్రీ బస్ అనేది దాని గురించి
ఏ ఫ్రీ బస్ వాళ్ళు ఆడోళ్ళు ఇళ్ళ రోజు అది లగ్గాలు వాళ్ళనే తోలేసుడు కదా, మొగోళ్ళు ఇంట్లో ఉండు, ఆడోళ్ళు బయట తిరుగుడు.
కాంగ్రెస్ పాలన ఏమున్నది ఇక, ఏం వచ్చేటి రావైతే.
రుణమాఫీ రైతు బంధు అన్ని
రుణమాఫీ కొందరికి అయింది, కొందరికి కాలే.
ఇది రైతు బంధు
రైతు బంధు అయితే నాకు ఐదు ఎకరాలు నాకు ఇంతవరకు రాలే.
ఎట్లా నమ్మకం ఉందా మరి పడితే?
ఏమయ్యా మార్చి ముప్పై ఒకటి అయితే మనకు డేట్ ఇచ్చిండు, అత్తయ్య రావా దేవుడి గుర్తుగా వచ్చినప్పుడు మనకి అత్తనే మనవి కదా, మరి వాళ్ళు రాంది మనం తీసుకుంటాం మళ్ళీ.
అంతేనా?
రేవంత్ రెడ్డి అట్లా అటువంటి మాట్లాడద్దు, మంచి మాటలు ఏం మాట్లాడాలా, మనం పని ఎలా తీసుకునేది చూడాలా.
తూతు మంత్రమే, తూతు మంత్రమే.
రైతు బంధు వస్తుందా?
రైతు బంధు వచ్చింది, కొందరికి రాలే.
మూడు ఎకరాలు పడ్డది. కేసీఆర్ కు రేవంత్ రెడ్డికి ఎవరు బాగా ఎవరు బాగా అనిపిస్తుంది మీకు?
కేసీఆర్ బాగా హైలైట్ క్యాండిడేట్, హైలైట్ క్యాండిడేట్, పోరాడి రాష్ట్రాన్ని తెచ్చిండు. తర్వాత ఇంకోటి అన్ని అన్ని విధాల రైతులకు కానీ ఇప్పుడు ట్వంటీ ఫోర్ అవర్స్ కరెంట్, ఇరవై నాలుగు కరెంట్, ఇరవై నాలుగు గంటలు కరెంట్ ఉంటుండే. ఇప్పుడు లేదు. రైతు కష్టపడుతుండే తెల్లని దాకా పోయి, ఎప్పుడు వస్తుందా, ఎప్పుడు వస్తాం, ఎప్పుడు వస్తుంది కరెంట్, ఎప్పుడు వస్తుందా, ఎప్పుడు వస్తుంది. ఇప్పుడు బస్ ఫ్రీ అవసరమా?
బస్ ఫ్రీ అవసరమా? దాంట్లో బస్ కిరాయి వంద రూపాయలు ఇక్కడ నుంచి అది వంద రూపాయలు ఉంది, దాంట్లో యాభై రూపాయలు తగ్గించను కదా, అందరికి వర్తిస్తుంది కదా, అవును కదా? పింఛన్ అన్నాడు, పింఛన్ లేదు, అవును కదా? ఏం ఉద్యోగాలు అన్నాడు, ఉద్యోగాలు లేవు. అయితే నెక్స్ట్ ముఖ్యమంత్రి CM
ఎవరు వస్తారు?
మన కేసీఆర్.
కేసీఆర్ లేదా? ఎట్లా ఉంది మరి గవర్నమెంట్?
కొత్త గవర్నమెంట్ ఏమున్నది? ఏం లేదు.
ఏం లేదా?
ఏం లేదు.
ఇప్పుడు కేసీఆర్ ఉన్నప్పుడు మంచిగా ఉండేనా, ఈయన వచ్చినప్పుడు
బాకీ చేసిండు కానీ కరెక్ట్ నడిపించిండు కేసీఆర్.
కేసీఆర్. అంటే ఇప్పుడు మూడు ఎకరాల్లో కేసిండు,
కొందరికి వేసిండు, కొందరికి వాళ్ళే పర్లేదు.
పర్లేదు. ఎట్లా పడతాయి అనుకుంటున్నా మరి, ఏమనుకుంటారు?
అయితే నమ్మకం అయితే లేదు.
నమ్మకం లేదు ఇంకా ఏమన్నా ప్రభుత్వం నుంచి అన్ని స్కీమ్లు వస్తున్నాయా ఈ కాంగ్రెస్ గవర్నమెంట్ నుంచి?
లేదు. ఏమి స్కీములు ఇస్తున్నాడు? ఏమి స్కీములు ఇస్తున్నాడు?
ఫ్రీ కరెంటు ఇంట్లో
కరెంటు కొందరికి వస్తున్నాయి కూడా, అవి కూడా మళ్ళా బిల్లులు కొడుతున్నారు.
కొడుతున్నా. ఉచిత సిలిండర్ ఐదు వందలకు
సిలిండర్లు పడులు లేవు, అవి కొందరి రాసిండ్రు, కొందరి లేనే లేవు, పడులు లేవు.
అయితే కేసీఆర్ అసెంబ్లీకి వస్తలేడు ఇప్పుడు, తగ్గ ఫర్ నడుస్తలేదు అసెంబ్లీ. అసెంబ్లీ
అసెంబ్లీ తగ్గపర ఏంటి కస్తలేడు అంటే నేను కూడా పదిహేను ముఖ్యమంత్రి చేసిన కాబట్టి వీళ్ళతోటి ఓళ్ళు మాటలు పడాలని నచ్చలేదు అంతే. అయినది.
ఒకవేళ వస్తే ఏమన్నా మంచి జరుగుతుందా?
వస్తే అంతే కాదు, వీళ్ళ కూడా లొల్లి చేసారు అసెంబ్లీలో. విన్నావా? ఏమేమో తీసుకున్నారు, వీళ్ళేమో నాలుగు వందల వేల కోట్లు అంటున్నారు, వాళ్ళేమో ఎనిమిది వేల కోట్లు అంటున్నారు. అసెంబ్లీలో మేము కూడా టీవీ చూసుకుంటా వింటున్నాం కదా.
అదే జగదీష్ రెడ్డిని సస్పెండ్ చేసిండు కదా స్పీకరు. అయితే ఇప్పుడు కేసీఆర్ కు రేవంత్ రెడ్డికి తేడా ఎట్లా ఎట్లా చూస్తారు మరి?
అది ఏం చేసిండా, ఎవరు అమ్మిండా, బాకీ తెచ్చిండా? కానీ రైతులకు కానీ ప్రభుత్వంని మంచిగా నడిపించింది అంతే.
కరెక్ట్ టైంకి వేసిండు అన్ని
అన్ని టైంకి వేసిండు. ఎవరు అమ్మిండు? అమ్మే సొమ్మ, వీళ్ళు అమ్మే సొమ్మ, ఏదో గవర్నమెంట్ దాన్ని అమ్మేసిండు, భూములు మంచిగా చేసిండు.
ప్రజలకు మంచి
అయితే ఇప్పుడున్న రాజకీయ నాయకులు కొంతమంది ఏంటంటే బూతులకు బాగా అలవాటు పడ్డారు. ఇంతకుముందు ఎన్టీ రామారావు పీరియడ్లో బూతులు మాట్లాడకపోతుండే.
ఇప్పుడు రేవంత్ రెడ్డి మాట్లాడే మాటలేనా అవి? లాగులు తీసి తొండలు దొరకడదామన్నాడు ఒకప్పుడు, దొరకడతాడా ఆయన? అది మాట చిల్లర మాటలు. ఇప్పుడు మేము మాట్లాడడం, మా పిల్లల ముంగడ మేము మాట్లాడితే అవే మాటలు నేర్చుకుంటారని మేము మాట్లాడడం, చిన్న మామూలు బీద వాళ్ళం. కానీ వాళ్ళు కాసుంటి మాటలు మాట్లాడుతున్నారు. ఆ మాటలల్లో టీవీ కూడా బంద్ చేసేస్తారు.
రాజకీయాలు అంటేనే విరక్తి అనిపిస్తుంది,
విరక్తి చూసుడలేము.
ఒక్క పథకం నచ్చిందా?
ఒక్కటి కూడా లేదు ఇప్పటిదాకా. ఎదురు చూస్తున్నాం కానీ ఏది రాకచ్చింది. ఉట్టి చేతులతో ఉన్నాం, ఎదురు చూస్తున్నాం. ఇప్పుడు వేస్తున్నా, గంటలో వేస్తున్నా, రెండు గంటలు వేస్తున్నా అంటున్నాడు, కానీ ఒక్కటి కూడా పాస్ కాకచ్చింది. ఇట్లనే ఎదురు చూసుకుంటా మాకు రైతు బంధు లేదు, ఏం లేదు. కైకిలు చేసుడు, బాకీ చేసుడు, తినుడు, భరోసా మీద ఏమి లేదు ఇప్పటిదాకా.
అయితే జనవరి ట్వంటీ సిక్స్ రోజు అర్ధరాత్రి పడతాయని చెప్పిండు డబ్బులు.
ఆ పన్నెండుకు పడుతుంది అని అన్నాడు. మేమేమో ఇక రైతు బంధు ఆశ కోసం ఉన్నాం, బాకీలు ఉన్నది, ఇక వస్తుంది రేపు మాపు వస్తుంది అనుకుంటా ఎదురు చూస్తున్నాం, కానీ ఏమీ లేదు.
అయితే కొన్ని చోట్ల పడుతున్నాయట కదా మరి.
ఏమో ఎటు ఏమో ఏడ పడుతున్నది అని చూపెడుతున్నారు, ఏడ లేదు. ఇట్లానే చూసుకుంటానే ఉన్నాం.
ఇట్లా పడతాయన్న నమ్మకం ఉందా మరి?
ఏం నమ్మకం, ఇప్పటిదాకా చేసింది ఒకటి రాలేదు, ఇంకా ఏం నమ్మకం ఉన్న అది ఒకటే ఆ ఫ్రీ బస్ వేసిండు, దాని మీదనే ఉరకాటలు ఉన్నాయి.
ఎట్లా అనిపిస్తుంది ఫ్రీ బస్ మరి?
ఏం ఫ్రీ బస్సులు, అది పైసలు పెట్టి పోయినా ఏదైనా పనికి పోతుండే. ఇప్పుడు ఏదైనా పోని కానీ ఆ మొగళ్ళకు ఇడిస పెట్టేస్తున్నారు, ఆడలే పోతున్నారు. ఏమున్నది, ఇక చేసిందే చేస్తున్నాం. ఇక మా గరీబోళ్ళు ఇక పంట ఉన్నదన్న మేమే లాస్ ఉన్నాం, గెలిపించి వేస్టే అనుకుంటున్నాం.
ఇప్పుడు దాకా నమ్మకం మొత్తం పోయింది. ఇప్పుడు దాకా చేస్తాడు చేస్తాడు అని ట్వంటీ సిక్స్ జనవరి దాకా చూసినాం ఎదురు, ఇప్పుడు దాకా ఏం రాలే.
ఎట్లా అనిపిస్తుంది మరి పాలన?
పాలన ఏం మంచిగా ఉన్నది అన్న, ఇది చేస్తాడు అది చేస్తాడు అని చెప్పిండు. ఇప్పుడు దాకా ఏం చేయలే. క్రాప్ లోన్ మాఫ్ చేయలే, రైతు బంధు ఇయ్యలే, నాలుగు వేలు పింఛన్లు పెంచుతా అన్నాడు, పెంచలే.
అయితే ఇప్పుడు ఇందిరమ్మ ఇల్లు మీ గ్రామంలో గ్రామ గ్రామ సభ అయిందా? మొన్న అయిందా?
అయింది.
తీసుకున్నారు అప్లికేషన్ అధికారులు?
అప్లికేషన్ తీసుకున్నారు. అది అప్లికేషన్ తీసుకున్నారు కానీ గ్రామ పంచాయతీలో ఏడే ఇల్లు ఉన్నది. ఏడా ఇల్లులా పదిహేను వందలు నోటిఫికేషన్ ఉన్నది. ఏడు ఇల్లు ఎవరు ఎవరికి వస్తుంది, ఏం గ్యారంటీ ఉన్నది అది?
జనవరి ట్వంటీ సిక్స్ నుంచి రైతు భరోసా, ఆత్మీయ భరోసా అమలు చేస్తున్నాడు కదా రేవంత్ రెడ్డి, వచ్చినాయా మరేమన్నా?
ఏం రాలేదు ఇప్పటిదాకా.
రైతు భరోసా ఆరు వేలు ఇస్తా అంటుండు కదా మరి.
ఆరు వేలు పది పదిహేను ఎకరానికి ఏడు వేలున్నర అన్నారు, అది కూడా లేదని ఆరు వేలు అన్నారు, ఇది కూడా లేదు.
ఇందిరమ్మ ఇల్లు గ్రామ సభ జరిగింది ఇక్కడ?
ఇందిరమ్మ ఇల్లు కూడా రాలేదు. గ్రామ సభ జరిగింది.
జరిగిందా? మరి ఏమేమి రాసిచ్చారు మీరు?
మేము ఆధార్ కార్డు, రేషన్ కార్డు, ఇందిరమ్మ ఇండ్లు, ఇవన్నీ అయితే ఎంక్వైరీ చేసి తీసుకుపోయింది.
ఏమని చెప్పారు మరి అధికారులు?
అధికారులు ఇక వస్తాయి, రేపు వస్తాయి, మాపు వస్తాయి అంటున్నారు. కానీ
రేవంత్ రెడ్డి కూడా జనవరి ట్వంటీ సిక్స్ నుంచి అర్ధరాత్రి నుంచి పడతాయి అన్నాడు కదా మరి.
ఏది పన్నెండు పన్నెండు గంటల రాత్రి నుంచి టంగ్ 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 అని పడ్డతాయి అన్నారు, ఇప్పటిదాకా రూపాయి లేదు.
పైసలు వస్తలేవు.
ఎట్లా ఉంది మరి రేవంత్ రెడ్డి గవర్నమెంట్?
ఏది గవర్నమెంట్? రైతులను ఆదుకుంటే కదా గవర్నమెంట్ అని చెప్పడానికి.
ఉన్న ఒకటి లేకున్న ఒకటి.
అట్లా ఇది పరిస్థితి రైతులది.
ఇది ఎవరు బాగా పాలన, ఏ పాలన బాగా వచ్చింది? బాగా
కేసీఆర్ ఇంతకు ముందు టైం టు టైం అన్ని కేటాయించిండు. కానీ మన మన కాంగ్రెస్ ప్రభుత్వం అది ఇస్తాము ఇది ఇస్తాము ఆరు హామీలు చేసింది కానీ ఒకటి కూడా నెరవేరలేదు ఇప్పటి వరకు. ఇదైతే పరిస్థితి రైతులది.
ఓకే అన్న, thank you.
రైతుల దృష్టిలో మాత్రం మొత్తానికి
జరిగింది. ఈయన రేవంత్ రెడ్డి ఎక్కించింది ఓళ్ళకు ఏం సాయం లేదు. ఓడికి ఒక్క ఏంటంటే బస్సు వాళ్ళకే అది లేడీస్ మాకు సాయం.
ఫ్రీ బస్సు ఎట్లుంది? ఫ్రీ బస్ ఎట్లుంది?
ఫ్రీ బస్సు మంచిగా ఉంది అనుకో,
మంచి లేడీస్ మంచిగా ఉంది.
లేడీస్ మంచిగా అనుకో.
ఇది గ్యాస్ సిలిండర్ పడుతున్నాయి
గ్యాస్ సిలిండర్ కూడా డబ్బులు పడుతుంది. మొన్న గ్యాస్ సిలిండర్ కూడా అయిపోయింది లేవన్నా, లేవన్నా డీజిల్
పడుతున్నాయి పైసలు పడుతున్నాయా? పైసలు మంచిగా ఉందా? ఇది ఉచిత కరెంట్ అని అంటుండు కదా, రెండు వందల యూనిట్లు, అది అందుతుందా?
ఏ అది కూడా చిన్నగా కత్తున్నది, రానుల కూడా కట్టలేదు. అది కూడా డేంజర్ అండి. ఉచితం కరెంట్ కూడా అది ఆ చిన్నదాకా వచ్చింది, రానుల ఇంకా రాలేదు తల్లి.
ఇక్కడ కొత్త గవర్నమెంట్ ఫ్రీ బస్ పెట్టింది కదా, ఆటో వాళ్ళకు ఇంత ముందు ఉన్నప్పుడు ఆదాయం ఉండేనా, ఇప్పుడు తగ్గిందా ఏమన్నా?
ఇప్పుడు ప్రతి మిడిల్ ఫ్యామిలీ మొత్తం రోడ్డు మీద వచ్చింది. ప్రతి ఒక్కరు ఏడని పరిస్థితి లేదు. అదే పరంగా ఇప్పుడు ఈ రోజుల్లో విలేజ్లో ఆటోలు ఎక్కుతామంటే ప్రతి ఒక్కరు బస్సులను ఎక్కుతుండు. మా దగ్గర ఎక్కడానికి ఎవ్వరు సుగా ఎక్కుతారు. బస్ స్టాండ్లో పోయి ఆపినా కానీ ఒక్క ఒక్కరు ఎక్కుతలేరు. మాకు ఫ్రీ బస్సు ఉన్నది పది లక్షలది, మీ దాంట్లో ఏంటికి ఎక్కుతాము అన్నట్టు ప్రతి ఒక్క నిరుద్యోగి పొట్ట మీద కొట్టిండు రేవంత్ రెడ్డి. అదేవిధంగా ఆ విషయంలో చెప్పుకుంటే ప్రతి ఒక్క ఆటో డ్రైవరు రోడ్డు పైన వచ్చిన వాడు ఒక్కొక్కటి కలకల ఆ వేదన ప్రతి ఒక్కడికి సీఎంకు స్పందించేది ఏంటంటే మా విషయంలో ప్రతి ఒక్క ఆటో నాయకుడు లేకపోతే ప్రతి గ్రామానికి చేర్చడానికి బస్సులు చిన్న చిన్న పల్లెలకు వస్తుందా? ఆ బస్సు దింపుతుందా? ఆడు మూట తెస్తుందా? ప్రతి విలేజ్లలో ఇబ్బందులు అవుతున్నాయి. అదేవిధంగా ఆటోక నడక ఫైనాన్స్ లేక కట్టుకోలేక ఒకరి పరిస్థితి ఒక్కొక్క విధంగా లేదు. ఒక్కొక్కడు ఉరి ఆత్మహత్యలు చేసుకుని చనిపోతుండు, మందు తాగి చనిపోతుండు. ఎవరు దీనికి బాధ్యత? ఎవరు చెప్పు? ఎవరు పెట్టమా ఫ్రీ బస్? ఎవరు ఎవరితో ఈ నష్టం అంతా ఎవరి మీద ఎత్తాడు రేవంత్ రెడ్డి? మళ్ళీ జనాల మీదనే కదా, దేని మీద ట్యాక్స్ పెంచో ఏదో పెంచో ఏదో ఏసో పెంచుతాడు కదా. అదే ఎక్కడి నుంచి వస్తుంది ఆదాయం? ఇది ఎవరు ఎవరి కోసం పెట్టిండు? ఇది మళ్ళీ ఈ డబ్బు అంతా ఎవరి మీద నష్టం నష్టపరిహారం ఎవరి మీద చూపిస్తాడు? మళ్ళీ పబ్లిక్ మీదనే కదా. దీన్ని విచారం చేయాలి కదా మీ టీవీ కానీ ప్రతి ఒక్కళ్ళ న్యూస్ కానీ. మరి ఆటోడు ఎట్లా బతుకుతాడు? పన్నెండు వేలు ఇస్తున్నాడు, ఎవరికి వచ్చింది పన్నెండు వేలు? ఏ ఆటోడికి వచ్చింది? మళ్ళీ ఇంకా ఇప్పుడు ఆడ హైదరాబాద్లో అది ఎలక్ట్రిక్ ఆటోలు పెట్టిండు, దానివల్ల లాభం ఎవరికి ఉన్నది? ఒకళ్ళ గ్యాస్ అదంతలే అదంత ఇదంతలేడు. పల్లెటూళ్ళలో అయితే ప్రతి ఒక్కరు ఫైనాన్స్ లేక ప్రతి ఒక్కడు ఈ రోజు అటు పోయేస్తే ఈ రోజు పొట్ట గడిచే రోజులు ఉన్నాయి. ఎవరికి ఉన్నాయి? ప్రతి ఒక్కడు ఫైనాన్స్ లేని బండి లేదు. ఒక్కొక్క రోజు నెలకు కట్టాలంటే మినిమము తొమ్మిది వేల రూపాయలు ఇన్స్టాల్మెంట్ కట్టాలి. కట్టకపోతే ఆడు ఇగ్గుపోతాడు. ఎక్కడి నుంచి బతకగలుగుతాం చెప్పండి?
మాకు రేవంత్ రెడ్డి పెట్టి మాకు ఏం లాభం ఉన్నది? దీనివల్ల ప్రతి ఒక్కరికి నష్టమే తప్ప దీనివల్ల లాభం లేదు. దీనివల్ల ప్రతి ఒక్కరం గవర్నమెంట్ స్పందించేది ఏంటంటే మా ఆటో వాళ్ళందరిని ఆదుకోవాలా. రెండవది మా మా సమస్యలు తెలుసుకోమండి, మా దగ్గరకు వచ్చి తెలుసుకోమండి.
ఫైనల్ ఫైనల్ మీ డిమాండ్ ఏంటి గవర్నమెంట్?
మా డిమాండ్ ఏం లేదు, ఫ్రీ బస్ రద్దు అయితేనే ప్రతి ఒక్కరు ప్రతి ఒక్కరు బతకగలుగుతారు, మంచిగా హ్యాపీగా ఉంటారు, వారి కుటుంబం వారి భార్య పిల్లలు సంతోషంగానే బతుకుతారు. నా నా ఉద్దేశం అది.